ముఖం కడగనియవా ఇక్కడ? జ కడవ. ముఖం కడగనియదు. Good girl, good girl, good girl. అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. కృష్ణాష్టమి అలా కడుక్కోమంటే. Good girl, good girl. కడుక్కో, కడుక్కో, ఏం టెన్షన్ లే baby. Black tiger, oh black tiger. Okay, కనబడతలేవి నువ్వు. అబ్బా, అబ్బా, అబ్బా. కృష్ణాష్టమి అందరికీ శుభాకాంక్ష, శుభాకాంక్ష, శుభాకాంక్ష. స్నానం చేసుకోమంటే భయపడతా ఉంటుంది ఇది. స్నానం చేసుకోదంట చూడు, చల్లగా ఉంది. గుడ్ గర్ల్, చాలా మంచిది. అయిపోయింది, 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 టెన్షన్ లేదు, అయిపోయింది. అక్కడ ఉరికితే ఇక్కడ ఉరుకుతుంది, ఇక్కడ ఉరికితే అక్కడ ఉరుకుతుంది. ఏం చేయాలి బేబీ?
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు. చాలు ఇక, చాలు. ఇక చలి పెడితే చాలు. ఓకే, అయిపోయింది. Good girl, good girl. ఇక వయ్యాను బేబీ, అయిపోయింది, చాలు. అలా కృష్ణాష్టమి ఉంది. అమ్మయ్య, అందుకనే క్లీన్ చేస్తున్నా. ఫోన్ ఎక్కడ పెట్టాలో తెలియదబ్బా, ఫోన్ పెట్టడానికి జాగలేదు. స్నానం చేసుకోమంటే సతాయిస్తుంది, ఏడ ఓడుస్తుందో అని నా భయం. హాయ్ ఫ్రెండ్స్, కృష్ణాష్టమి అందరికీ శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండి ఎంజాయ్ చేయండి. అందరూ కృష్ణులాగా తయారై మంచిగా. ఇంకా ఏం చెప్పాలండి, మాకన్నా ఎక్కువ మీకే తెలుసు.